Hi hello, 20 days spoken English ఛాలెంజ్లో ఈరోజు 6th day video అనేది చూద్దాం మనం. సో కొంచెం వీడియోస్ అనేవి డిలే అవుతున్నాయి, నాకు కొంచెం బిజీ షెడ్యూల్ వల్ల వీడియోస్ రెగ్యులర్గా చేయటం లేదు. సో కొంచెం వెయిట్ చేయండి, డెఫినెట్గా వీడియోస్ అనేది రెగ్యులర్గా చేయడానికి ప్రయత్నిస్తాను. సో ఈరోజు మనం తెలుసుకోబోతుంది ఏంటంటే simplepasttense. Present tense అనేది ఆల్రెడీ కంప్లీట్ అయిపోయింది. సో పాస్ట్ టెన్స్లో 4 రకాలుగా ఉంటాయి. మొదటిది simple past, next past continuous, past perfect, past perfect continuous. దీంట్లో యాక్చువల్గా మనం 3 రకాలు మాత్రమే ఉపయోగిస్తాం, నాలుగో రకం అనేది ప్రజెంట్ వాడుకలో పెద్ద లేదు. సో ఈరోజు మనం తెలుసుకోబోతుంది సింపుల్ పాస్ట్ కోసం చూద్దాం. సింపుల్ పాస్ట్ అంటే చాలా ఈజీ, ఇదేం లేదు. జరిగిపోయిన పనులని, అంటే ఈరోజు కాదు, నిన్న మొన్న అంతకు మొన్న, సో జరిగిపోయిన పనులన్నింటినీ మనం పాస్ట్ టెన్స్లో చెప్తాం అన్నమాట. సో దీని యొక్క ఫార్ములా ఎలా ఉంటుందంటే subject, verb one, object. So same మనకి సింపుల్ ప్రెజెంట్లో సబ్జెక్ట్, వెర్బ్ వన్, ఆబ్జెక్ట్ వాడాం. సో సింపుల్ పాస్ట్లో జస్ట్ V2 మాత్రమే యూస్ చేస్తాం. అంటే so I watched movie yesterday. So నేను నిన్న మూవీ చూశాను. సింపుల్ అంటే నిన్న జరిగిపోయింది ఆల్రెడీ, ఆ పని అనేది జరిగిపోయింది. సో ఇలా జరిగిపోయిన అన్నింటిని మనం పాస్ట్ టెన్స్లో చెప్తాం అన్నమాట. సో కొన్ని ఎగ్జాంపుల్స్ చూద్దాం, మీకు ఐడియా వస్తుంది. She went to Hyderabad. So తను ఆల్రెడీ హైదరాబాద్ వెళ్ళింది. ఎప్పుడు? గతంలో. షీ అంటే subject, went, go, went, gone. ఇక్కడ V2 వచ్చేసి went. So she went to Hyderabad, తను హైదరాబాదు వెళ్ళింది. They played cricket. They అంటే subject, play, played, played, V1, V2, V3. So దీంట్లో మనం V2ని తీసుకున్నాం. They played cricket, cricket ఆడారు, వాళ్ళు క్రికెట్ ఆడేశారు. We won the match, మేము మ్యాచ్ గెలిచాము. I passed the exam, నేను ఎగ్జామ్ పాస్ అయ్యాను. I came to your home, నేను మీ ఇంటికి వచ్చాను. I came to your home, నేను మీ ఇంటికి వచ్చాను. తర్వాత I went to college, నేను కాలేజీకి వెళ్ళాను. I completed my degree, నేను నా డిగ్రీ పూర్తి చేశాను. He received salary, అతను శాలరీ అందుకున్నాడు. She got a new bike, తను కొత్త బైక్ అనేది పొందింది. They visited Taj Mahal, వాళ్ళు తాజ్మహల్ అనేది విజిట్ చేశారు. సో అలాగే we saw dolphins in the sea, మేము సముద్రంలో డాల్ఫిన్స్ని చూసాము. I passed the exam, నేను ఆల్రెడీ ఎగ్జామ్ పాస్ అయిన ఇందాక చూసాం కదా. He married Priya, తను ప్రియాని పెళ్లి చేసుకున్నాడు. He promised me, తను నాకు ప్రామిస్ చేశాడు. I expected a lot, నేను చాలా ఆశించాను. సో అలా ఎప్పుడైనా గతంలో జరిగిపోయిన పనులని మనం పాస్ట్ టెన్స్లో, సింపుల్ పాస్ట్ టెన్స్లో చెప్తాం. ఈరోజు జరిగిన పనులని మనం ప్రజెంట్ పర్ఫెక్ట్లో చెప్తాం. I have finished my work అని చెప్పి, అంటే రీసెంట్గా జరిగిన పనులు. బట్ ఇదేంటంటే గతంలో, నిన్న మొన్న అట్లా గతంలో జరిగిపోయిన పనులు అన్నమాట పాస్ట్ టెన్స్లో. So I told you about my problems, నేను నా సమస్యల కోసం మీకు చెప్పాను. He admitted the mistake. Admitted ఒప్పుకోవటం, అడ్మిటెడ్. సో అతను అతని తప్పుని ఒప్పుకున్నాడు. I studied degree. నేను డిగ్రీ చదివేశాను. I worked as a teacher. నేను టీచర్గా పనిచేశాను. YSRCP rule the AP last 5 years. YCP అనేది లాస్ట్ 5 ఇయర్స్లో ఏపీని రూల్ చేసింది. NTR established new schemes. NTR గారు కొత్త పథకాలను చాలా ఎస్టాబ్లిష్ చేశారు. So she completed the project ahead of schedule. ఆమె తన ప్రాజెక్ట్ అనేది తన షెడ్యూల్ కంటే ముందు పూర్తి చేసింది. They moved to a new house last year. వాళ్ళు కొత్త ఇంటికి లాస్ట్ ఇయర్ అనేది మూవ్ అయిపోయారు. He forgot his keys at home. మనం మర్చిపోతుంటాం కదా, సో అలా అతను అతని ఇంట్లో తాళాన్ని అనేది మర్చిపోయాడు. We celebrated her birthday with a big party. ఆమె బర్త్డే మనం చాలా పెద్ద పార్టీతో సెలబ్రేట్ చేసుకున్నాము. సో అలాగే the teacher explain the lesson clearly. Teacher అనేది లెసన్ అనేది చాలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసింది. I learn to play the guitar. నేను గిటార్ నేర్చుకోవటం, సారీ, నేను గిటార్ ప్లే చేయటం నేర్చుకున్నాను. They organized a charity event last month. వాళ్ళు ఒక అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు, చారిటీ ఈవెంట్ని నిర్వహించారు. She won first place in the competition. తను కాంపిటీషన్లో మొదటి స్థానం అనేది పొందింది. He painted the entire house by himself. అతను మొత్తం ఎంటైర్ హౌస్ని మొత్తాన్ని స్వయంగా అతనే రంగులు వేశాడు. So we visited the museum on our vacation. మేము మా సెలవుల్లో మ్యూజియంని విజిట్ చేశాము. So she visited her grandmother last weekend. గత వారంలో ఆమె తన అమ్మమ్మ ఇంటిని వెళ్ళింది. They watched a movie last night. వాళ్ళ లాస్ట్ నైట్ మూవీ అనేది చూశారు. He finished his homework before dinner. డిన్నర్కి ముందే అతను రాత్రి భోజనానికి ముందే తన హోంవర్క్ని కంప్లీట్ చేశాడు. We travel to Spain last summer. మేము లాస్ట్ సమ్మర్లో స్పెయిన్ అనేది ట్రావెల్ చేశాము. సో ఇలా ఏదైతే జరిగిపోయిన పనులు ఉన్నాయో వాటిని మనం సింపుల్ పాస్ట్ టెన్స్లో చెప్తాం. The company launched a new product in January. Company అనేది జనవరిలో కొత్త ప్రోడక్ట్ని ప్రారంభించింది. I read a fascinating book last month. నేను గత నెలలో ఒక ఆసక్తికరమైన పుస్తకం చదివాను. The team won the championship game. The team అనేది ఏంటి, ఛాంపియన్షిప్ని గెలుచుకుంది. So she cooked a delicious meal for her friends. ఆమె తన స్నేహితులకు చాలా రుచికరమైన భోజనం వండిపెట్టింది. He attended the conference in New York. అతను న్యూయార్క్లో జరిగిన సదస్సులో అతను పాల్గొన్నాడు. సో ఇలా చాలా సింపుల్ మాట, మీకు పేర్లో ఉంటుంది సింపుల్ పాస్ట్ అని, అంటే జరిగిపోయిన పనులన్నింటినీ మనం సింపుల్ పాస్ట్లో చెప్తాం.
సో నెక్స్ట్ నెగిటివ్స్ ఎలా ఉంటాయి? నెగిటివ్స్ అంటే ఏం లేదు, ప్రతి దాంట్లో మనం నెగిటివ్లో not add చేస్తాం కదా, బట్ దీంట్లో యాడ్ చేసింది ఏంటంటే did not. Did అంటే ఆల్రెడీ జరిగిపోయిందని. సో did not add చేయటం వల్ల మనం సెంటెన్స్లో did not అనేది యాడ్ చేస్తే అది నెగిటివ్ అవుతుంది. బట్ మనం ఫస్ట్ పాజిటివ్లో ఏం వాడాం? V2 వాడాం. బట్ ఇక్కడ నెగిటివ్లో వచ్చేసి వెర్బ్ 2 అనేది వాడకూడదు, V1 అనేది వాడాలి. సో ఇక్కడ చూడండి examples. I did not watch a movie yesterday. నేను నిన్న సినిమా చూడలేదు. She did not go to Hyderabad. ఆమె హైదరాబాద్ వెళ్ళలేదు. They did not play cricket. వాళ్ళు క్రికెట్ ఆడలేదు. We did not win the match. మేము మ్యాచ్ అనేది విన్ అవ్వలేదు. I did not pass the exam. నేను పరీక్షలో పాస్ అవ్వలేదు. I did not come to your home. నేను మీ ఇంటికి రాలేదు. I did not go to college. నేను కాలేజీకి వెళ్ళలేదు. అంటే ఇలా జరిగిపోయిన పనులను నెగిటివ్లో did not ఉపయోగించి చెప్తాం. I did not complete my degree. నేను నా డిగ్రీ పూర్తి చేయలేదు. He did not receive his salary. అతను అతని శాలరీ పొందలేదు. She did not get a new bike. తను కొత్త బైక్ అనేది తను పొందుకోలేదు. సో అలాగే they did not visit Taj Mahal. వాళ్ళు తాజ్ మహల్ని సందర్శించలేదు. We did not see dolphins in the sea. మేము సముద్రంలో డాల్ఫిన్స్ని చూడలేదు. I did not pass the exam. నేను ఎగ్జామ్ పాస్ అవ్వలేదు. He did not marry Priya. తను ప్రియాని పెళ్లి చేసుకోలేదు. He did not promise me. అతను నాకు ప్రామిస్ చేయలేదు. సో అలాగే I did not expect a lot. నేను చాలా ఆశించలేదు. I did not tell you about my problems. నేను నా సమస్యల గురించి చెప్పలేదు. He did not admit the mistake. అతను అతను తప్పు ఒప్పుకోలేదు. So I did not study degree. నేను డిగ్రీ చదవలేదు. I did not work as a teacher. నేను టీచర్గా పని చేయలేదు. నెక్స్ట్ క్వశ్చన్స్ అనేవి ఎలా చెప్పాలి? క్వశ్చన్స్ కూడా సేమ్, చాలా ఈజీ. ఆ did not కాకుండా డిడ్ అనేది సెంటెన్స్ ముందు పెడితే అది క్వశ్చన్ అయిపోతుంది. బట్ వన్ థింగ్ ఏంటంటే V1 మాత్రమే ఉపయోగించాలి, వర్బ్ 1 మాత్రమే మనం దీంట్లో ఉపయోగించాలి. సో ఇక్కడ చూడండి, did I watch movie yesterday? నేను నిన్న సినిమా చూసానా? Did she go Hyderabad? ఆమె హైదరాబాద్ వెళ్ళిందా? Did they play cricket? వాళ్ళు క్రికెట్ ఆడారా? Did we win the match? మేము మ్యాచ్ గెలిచామా? Did I pass the exam? నేను ఎగ్జామ్ పాస్ అయ్యానా? Did I come to your home? నేను మీ ఇంటికి వచ్చానా? Did I go to college? నేను కాలేజీకి వెళ్ళానా? Did I complete my degree? నేను నా డిగ్రీ పూర్తి చేశానా? Did he receive his salary? అతను తన శాలరీ పొందుకున్నాడా? Did she get a new bike? తన కొత్త బైక్ అనేది పొందుకుందా? Did they visit Taj Mahal? వాళ్ళు తాజ్మహల్ని సందర్శించారా? Did we see dolphins in the sea? మేము సముద్రంలో డాల్ఫిన్స్ని చూసామా? Did he pass the exam? అతను పరీక్షలో పాస్ అయ్యాడా? Did he marry Priya? అతను ప్రియాని పెళ్లి చేసుకున్నాడా? Did he promise me? అతను నాకు వాగ్దానం చేశాడా? సో అలాగే did I expect a lot? నేను చాలా ఎక్కువ ఆశించానా?
Did I tell you about my problems? నేను నా సమస్యల గురించి మీకు చెప్పానా? Did he admit his mistake? Sorry, did he admit the mistake? అతను తప్పు ఒప్పుకున్నాడా? Did I study for degree? నేను డిగ్రీ చదివానా? Did I work as a teacher? నేను టీచర్గా పనిచేశానా? సో ఇలా డిడ్ అనేది ఉపయోగించి మనం క్వశ్చన్స్ని చెప్తామన్నమాట. సో సింపుల్ ప్రజెంట్ టెన్స్ అనేది చాలా ఈజీ. గతంలో జరిగిపోయిన పనులను మనం సింపుల్ ప్రజెంట్ టెన్స్లో చెప్తాం. నెగిటివ్ చెప్పాలంటే did not అనేది ఉపయోగించాలి. క్వశ్చన్స్ అయితే డిడ్తో క్వశ్చన్ సెంటెన్స్ అనేది స్టార్ట్ చేయాలి. సో ఇది సింపుల్ ప్రజెంట్ టెన్స్. ఏమైనా డౌట్స్ ఉంటే నాకు కామెంట్ చేయండి, నేను డెఫినెట్గా ఆన్సర్ చేస్తాను. Please do like and subscribe. Comment చేయండి డెఫినెట్గా, సో that నాకు అర్థమవుతుంది. So thank you very much.